నమస్కారం అండి నా పేరు లావరాజు గెలివొండ మండలం నర్సీపాటి నిజవర్గం చిడివాళ్ల పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్చి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం దానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారి జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇంత ఏం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పుడు నుంచి ఆ జెండా మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారనే చూడండి ఆ పొద్దండి మాట్లాడి రాజేకరెడ్డి మాట్లాడతావు మాట్లాడు నీకు సమాధానం చెప్తే రాజే అఖ్రెడ్ గారి పేరు చార్ట్చీట్లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త రాజాక్రుడ్ కి ఇజోయిడ్ గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబమే వెనకాలో తిరిగారు మళ్ళీ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు మళ్ళీ కాంగ్రెస్ ఏ రావాలని దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను వెరీ గుడ్ చాలా బాగా మాట్లాడావమ్మ వెరీ గుడ్ ఇంకెవరైనా మాట్లాడతారమ్మా హలో మహిళలతో మాట మంతి కార్యక్రమంగా అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడచ్చు బండారు చల్లయం నేనే అనుకోను చెప్పగలను ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి బండారు చల్లయం ఎక్కడున్నారమ్మా శెట్టి గౌరీ గౌరీ శట్టి గౌరి గారు మారుతి నౌకరాజు మారుతి పి బెల్లయ్యమ్మ సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా ఇళ్ళున్నాయా అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు ఏమ్మా ఇలా ఎవరు లేడీస్ ఉంటే కొంచెం దండి పెద్ద పంపించు రండి రండి రామ్మారా రామ్మారా మాట్లాడగలుగుతావా లేదు లేదు అంటే కుర్రాడంటే ఎంట చదివినాగం ప్లీజ్ ఎంట చదివినాడు చదువు లేదు అవి లేదు ఎలాగొచ్చినా పెట్టుకున్నాం కాగితం ఇల్లు లేదు ఇల్లు లేదట కట్టున్నాను ఇదో బాబు రావాలా చేసు అని చెప్పి ఇల్లు లేదు ఇల్లు లేకపోతే ఇల్లు లేకుండా అలా ఉండిపోనా అన్నమాట ముసలివాడు ఉన్నాడు నేను ఇది లేదు అలా ఇచ్చేయండి నా పేరు కనకదుర్గా భవాని నేను గంగవరం గంగవరం గ్రామం మా కోరపాలెం మండలం నుంచి వచ్చాను ఈ గ్రామం ఇక్కడికి ప్ర ప్రతి ఒక్క వారికి పాదమ్మ వందనాలు చేస్తూ మేము చాలా వరకు చదువుకుంటున్నాం ఎంత చదువుకున్నా సరే చివరికి ఇంటికే ఇంటికే పరిమితం అయిపోతున్నాం కాబట్టి మాలాంటి మహిళలకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తారని అందరినీ కోరుకుంటున్నాను అమ్మా ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది ములగప్పూడి అత్తవారిది వెనపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తాను మరి అర్థం అందరూ కూడా అలాగే మీ విజయవాడ దొరక మరి నా మెన అది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూట వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒక్కసారి నాకు మాట్లాడే అవకాశం వెన్నలపాలం పాటమేనా జరిగింది నేను చెప్తాను రచ్చబండులో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతది నేను చెప్తాను నువ్వు వాళ్ళకిచ్చు అదనమాట నీకు ఆడబిడ్డంది నాకు ఉంది ప్రతి ఒక్కరికి ఉంది కానీ ఒక ఆడబిడ్డ అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా అలా కాడవలుగా నీ మొగలు లేరని ఎవరన్నా కూడా అలా సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి

మీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అంతేనా ఓకేలే అర్థమైందమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మ ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అర్థమైంది అర్థమైంది తల్లి వినండి వినండి అర్థమైంది ఒకసారి అమ్మా బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా ఏమైనా పరిస్థితి చూడండి లోకల్ వాళ్ళు మాట్లాడతారు మరో నువ్వు లోకలేనా లోకలా తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె బిడ్డకేదో మ్యారేజ్ ప్రాబ్లమ్ అంట ఆయన మాట్లాడుతుంది నా పేరు బెన్నీ అండి పనపూబ్బి బెన్నీ అండి తగ్నాలుగురు పిల్లలండి ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి ఇల్లు జాగాలు అడిగానండి ఒక ముస్లాం గారిని ఇచ్చారు కానీ అండి ఎంత పిల్లల తల్లికి ఓ భర్త భారీకి ఇవ్వలేదండి